Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. చాలా ఈజీగా thirty eight size blouse cutting అయితే ఈ వీడియోలో చూపిస్తాను. లైనింగ్ పీస్ కట్ చేస్తున్నాను నేను ముందు. సో ముందుగా ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకు నా ఛానల్ అనేది బాగా ఉపయోగపడుతుంది. వీడియోస్ ఛానల్ విజిట్ చేసి చూడండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే బ్లౌజ్ లైనింగ్ పీసు కిందికి క్రాస్గా ఉంది చూసారా, ఆ క్రాస్గా ఉన్నదాన్ని స్ట్రేట్గా కట్ చేసి ఇలా మార్కింగ్ వేసుకొని పెట్టుకున్నాను. కింద హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి మార్కింగ్ ఒక మార్కింగ్ వేసుకున్నాను అనమాట నిటారుగా. ఫస్ట్ అయితే thirty eight size blouse tape సహాయంతో థర్టీ ఎయిట్ నంబర్ ఇంచ్ తీసేసి చూడండి, టూ సైడ్స్ ఇలా రెండు మడతలుగా చేసి పెట్టుకున్న తర్వాత ఆ రెండు మడతల్లో వచ్చిన సగాన్ని మళ్ళీ హాఫ్ చేశానన్నమాట. హాఫ్ చేస్తే నైన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. అర్థమైందా? నైన్ పాయింట్ ఫైవ్కి ఒక మార్కు, తర్వాత వన్ ఇంచ్ గ్యాప్ వదిలేసి ఒక మార్కు, తర్వాత టూ ఇంచ్ గ్యాప్ వదిలేసి ఒక మార్క్. ఈ వన్ ఇంచ్ ఏమో బ్యాక్ పార్ట్ టక్స్ డాట్స్ పెట్టుకుంటాం కదా, ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా, ఆ బ్యాక్ పార్ట్ కోసం అనమాట. డాట్స్ కోసం వన్ ఇంచు, ఎక్స్ట్రా క్లాత్ కోసం టూ ఇంచెస్. ఇప్పుడు బ్లౌజ్ హైట్ చూడండి, నేను బ్లౌజ్ హైట్ ఫిఫ్టీన్ ఇంచెస్గా తీసుకున్నాను. మనకు బ్లౌజ్ హైట్ ఫోర్టీన్ ఇంచెస్ రావాలి కాబట్టి మొత్తం కలిపి కింద హాఫ్ పైన హాఫ్ ఖర్చుల కోసం క్లాత్ వెళ్ళిపోతుంది. మనకు ఫోర్టీన్ హైట్ రావాలంటే మనం ఫిఫ్టీన్ తీసుకోవాలన్నమాట. టోటల్ క్లాత్ ఫిఫ్టీన్ తీసుకోవాలి ఫోర్టీన్ హైట్ రావాలంటే. అర్థమైందా? సో ఇక్కడ నేను blouse shoulder width, shoulder neck width మొత్తం కలిపేసి సిక్స్ ఇంచెస్గా తీసుకున్నాను. ఇది థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ షోల్డరు నెక్ విడ్త్ రెండు కలిపేసి సిక్స్ ఇంచెస్గా తీసుకున్నాను. చూడండి, ఈ సిక్స్ ఇంచెస్ కరెక్ట్గా చూసుకోవాలి. డౌన్ చంక డౌన్ కూడా సిక్స్ ఇంచెస్గా చంక డౌన్ అనేది తీసుకున్నాను. చంక డౌన్ సిక్స్ ఇంచెస్ తీసుకున్న తర్వాత మనకు ఆ డౌన్ అనేది షోల్డర్కి అలాగే ఈ బ్యాక్ పార్ట్ గల్లకి కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి. షోల్డర్ వెడల్పు అనేది త్రీ ఇంచెస్గా తీసుకున్నాను. సిక్స్ ఇంచెస్ కాబట్టి టూ సైడ్స్ మనకు three three inches, two and two and half కంటే కొంచెం తక్కువ తీసుకోవాలి. బ్యాక్ గల్లా హైట్ అనేది నైన్ తీసుకున్నాను. ఇక్కడ మనకు ఫోర్ పాయింట్ ఫైవ్ రావడానికి బ్యాక్ గల్ల విడుతూ ఇలా నైన్ ఇంచెస్గా తీసుకొని కిందికి కరెక్ట్ త్రీ ఇంచెస్ కంటే ఎక్కువ త్రీ పాయింట్ ఫైవ్ అలా తీసుకొని నేనైతే క్రాస్గా రౌండ్ షేప్ రావడానికి గల్ల రౌండ్ అనేది తీసుకున్నాను అనమాట. ఇక్కడ మెయిన్ గుర్తు పెట్టుకోండి, బ్యాక్ గల్లా వెనకకు ఫోర్ ఇంచెస్ తీసుకుంటే పైన నైన్ ఇంచెస్గా వచ్చేస్తుంది.
అలాగే మనకు షోల్డర్ కంటే గల్ల విడుతూ కొంచెం రౌండ్గా రావాల రావడానికి కిందికి మనము ఒక హాఫ్ ఇంచు లోతులోకి తీసుకుంటే రౌండ్ అనేది స్మూత్ మంచి రౌండ్ అనేది వస్తుంది. ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్కి మార్కింగ్ వేసేసుకొని చంక రౌండ్ అనేది ఇలా కర్వ్ అనేది తింపేశాను. ఇలా కర్వ్ తింపాక మనకు హ్యాండ్ రౌండ్ ఎలా తెలుస్తుందంటే చూడండి, ఇక్కడ మనకు eight point five nine point five అనేది నడుం లూజ్ వచ్చింది కదా. సో కస్టమర్ హ్యాండ్ రౌండ్ అనేది ఎయిట్ పాయింట్ ఫైవ్కి ఉందన్నమాట. మొత్తం కొలతలతో తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇలా కిందికి ఇలా మార్కింగ్ వేసేసాను అనమాట. ఎయిట్ పాయింట్ ఫైవ్ కలిసే విధంగా చెస్ట్ లూజ్ కూడా మనకు నైన్ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ వచ్చింది. ఎంత వచ్చింది? Nine point five ten point ఫైవ్కి కలిసిపోయిందనమాట. సో బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా మార్కింగ్ వేసేసుకొని నేనైతే కట్ చేస్తున్నాను. ఈ వీడియో చూసే వాళ్ళు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేసి అడగండి. నేను కస్టమర్స్కి ఈ కస్టమర్కి బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను అనమాట. ప్రతి ఒక్క థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ వాళ్ళకి ఈ కస్టమర్ కొంచెం పొట్టిగా ఉంటారు కాబట్టి ఇక్కడ బ్లౌజ్ హైట్ అనేది ఫోర్టీన్ ఇంచెస్గా తీసుకో, ఒక్కొక్కరికి సిక్స్టీన్ లాగా కూడా హైట్ అనేది ఉంటుంది. సో కొంచెం వాళ్ళ మెజర్మెంట్స్ బట్టి చేంజెస్ అనేది తీసుకోవాలి. హ్యాండ్ హైట్ అయితే ఫైవ్ తీసుకోవాలి కాబట్టి మొత్తం కలిపి సిక్స్ అనేది తీసుకున్నాను నేను. చూడండి, బ్యాక్ పార్ట్ని ఇలా కిందికి టూ ఇంచెస్గా ఫోల్డ్ చేసి లైనింగ్ పీస్లో ఫ్రంట్ పార్ట్కి అతుకులు అనేటివి పడతాయి. చూడండి, క్రాస్గా కదా, ఎలా పెడితే కరెక్ట్గా మనకు అతుకులు అనేటివి తక్కువ పడతాయి అనేది నేను అడ్జస్ట్ చేస్తూ చూస్తున్నాను. కస్టమర్ ఇచ్చిన లైనింగ్ పీస్లో కరెక్ట్ వాళ్ళకు రావడానికి మనం ఎంత అడ్జస్ట్ చేసుకోవాలో అంత అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక్కొక్కరు క్లాత్ అనేది బ్లౌజ్ పీసులు ఇచ్చేస్తారు, లైనింగ్ పీసులు టాన్లల్లో మనకు మీటర్ మీటర్ అయితే కరెక్ట్గా వస్తుంది. సో ఎయిటీ ఎయిటీ సెంటీమీటర్స్ కూడా మనకు కరెక్ట్గా వస్తుంది. ఇది దానికంటే తక్కువ ఉంది కాబట్టి అతుకులు అనేటివి ఈ షేప్ బెల్ట్లో కూడా అతుకులు అనేటివి వస్తాయి. చూడండి, హ్యాండ్కి పోగా మిగిలిన క్లాత్లో నేను పైకి పెట్టేసి మ్యాక్సిమం ట్రై చేశాను అనమాట. చూడండి, హుక్ స్పాట్ హైట్, గల్ల విడుతు ఇవన్నీ నేను ముందే మెజర్మెంట్స్ రాసుకున్నాను కాబట్టి ఫ్రంట్ గల్లా డౌన్ అనేది నేను సిక్స్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్ వరకు మార్కింగ్ వేస్తున్నాను. చూడండి, సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను, పైన హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ కస్టమర్ వాళ్ళ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను కాబట్టి వాళ్ళకు తగ్గట్టు వాళ్ళకు నచ్చిన విధంగా గల్లా డౌన్ అనేది తీసుకున్నాను అనమాట. థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ వాళ్ళకందరికీ ఇంతే గల్ల డౌన్ ఉంటుందని నేను పర్ఫెక్ట్గా చెప్పట్లేదు. సో గల్ల డౌను అలాగే గల్ల డౌను ఇవన్నీ మీరు మీ మెజర్మెంట్స్ మెజర్మెంట్స్కి తగ్గట్టు తీసుకోండి. సో ఇక్కడ ఫ్రంట్ గల్ల చంక రౌండ్ అనేది హాఫ్ ఇంచ్ లోతులోకి, ఈ ఫ్రంట్ గల్ల రౌండ్ కూడా కర్వ్ లోపలికి ఇలా మార్కింగ్ వేసాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా యాజ్ it is మొత్తం చుట్టూరా మార్కింగ్ అనేది వేసాను. సో ఇక్కడ షోల్డర్కి నిటారుగా మిడిల్ డాట్ మార్క్ వేస్తున్నాను. నిటారుగా ఈ బ్యాక్ దానికి వన్ ఇంచ్ కిందికి చేసుకొని మార్కింగ్ అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా హుక్స్ పార్ట్ సైజులో నేనైతే కొన్ని మార్పులు చేసేసి ఇలా అయితే చూడండి, ఇక్కడ వన్ ఇంచ్ ఇక్కడ నుంచి నేనైతే ఇలా కర్వ్ అనేది తీసేసాను. సో కస్టమర్ హైట్ ఉండదు కాబట్టి మనకు చెస్ట్ వాళ్ళ చెస్ట్ని బట్టి మనము ఇక్కడ డాట్స్ వెడల్పు ఈ డాట్స్ మార్కింగ్ అనేది తీసుకోవాలన్నమాట. సో ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయింది. ఇక్కడ చంక ప్లేస్లో చూడండి క్లాత్ అనేది అతుకు పడుతుంది. సో ఈ మార్కింగ్ కట్ చేశాక నేను అతుకులు కూడా ఎలా కట్ చేస్తాననేది చూడండి. ఇక్కడ గల్లపాట్లో మిగిలిన క్లాత్ ఉంది చూడండి, ఆ క్లాత్ నుంచి నేనైతే క్రాస్గా కట్ చేయాలి కదా, అతుకు కూడా మనం క్రాస్లోనే కట్ చేయాలి, స్ట్రేట్లో కట్ చేసుకోకూడదు. ఇక్కడ మనకు అతుకు అనేది క్రాస్ ఉంది కాబట్టి క్రాసే తీసుకోవాలి. మనం వేసే అతుకు కూడా క్రాస్లోనే ఉండాలి, ఎందుకంటే మళ్ళీ మొత్తం చేంజ్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా ఇలా కట్ చేసుకొని ఆ పీస్ని ఇలా పక్కన పెట్టేసుకొని ఫ్రంట్ పీస్ అయితే రెడీ అయిపోయింది. షేప్ బెల్ట్స్ రెడీ చేస్తాను నేను. షేప్ బెల్ట్లు మనం కిందికి బ్యాక్ పార్ట్ని టూ ఇంచెస్గా ఫోల్డ్ చేసాం కదా, ఆ టూ ఇంచెస్ ఫోల్డ్ చేసిన టూ ఇంచెస్ కవర్ అయ్యే విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ హైట్ అనేది ఫైవ్ రావాలి కాబట్టి నేనైతే సిక్స్ ఇంచెస్గా మార్కింగ్ వేసుకుంటున్నాను. సో ఇక్కడ సెవెన్ చూపిస్తున్నాను కానీ నేనైతే కిందికి క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది కాబట్టి అది కట్ చేసి మీకు చూపిస్తాను. చూడండి, కిందికి క్రాస్గా ఉంది కాబట్టి కిందికి కట్ చేశాను. కరెక్ట్ సిక్స్ ఇంచెస్ తీసుకొని మనకు ఎయిట్ పాయింట్ ఫైవ్ చంక రౌండ్ ఉంది కాబట్టి ఇక్కడికి మార్కింగ్ వేసేసి ఇలా మార్కింగ్ వేసుకుంటే ఈజీగా మనకు హ్యాండ్ కటింగ్ మార్కింగ్ అయితే వచ్చేసింది. చేతి రౌండ్ అనేది కిందికి నేను ఆల్రెడీ మెజర్మెంట్స్ రాసి పెట్టుకున్నాను కదా, చేతి రౌండ్ కిందికి చూపిస్తాను చూడండి నేను ఎంత మార్కింగ్ వేసుకున్నాను. సెవ్ సిక్స్ పాయింట్ ఫైవ్కి కిందికి చేతి రౌండ్ అనేది మార్కింగ్ వేసుకున్నాను. నేను వేసుకున్న మార్కింగ్కి హ్యాండ్ అనేది కట్ చేసి ఇక్కడ సైడ్కి అతుకులు అనేటివి పడుతున్నాయి కదా, సో ఆ అతుకులు కూడా నేనైతే కట్ చేసి పెట్టుకుంటాను. ఈ లైనింగ్ పీస్ చిన్న సైజ్ కాబట్టి కొంచెం బ్లౌజు ఎక్కువ సైజు కాబట్టి అతుకులు అనేటివి ఎన్ని పడ్డాయి చూడండి. ఒక పెద్ద సైజు బ్లౌజ్ పీస్ ఉంటే మనకి ఇన్ని అతుకులు పడేవి కావు. కటింగ్లో కూడా చాలా ఇబ్బంది ఉంటుందన్నమాట. సో వాళ్ళు ఇచ్చిన దాంట్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనము కుట్టాల్సిందే. సో అతుకులైనా పర్వాలేదు అని అనుకునే వాళ్ళు ఇలా ఇస్తారు. సో మనకైతే వర్క్ ఎక్కువ అవుతుందన్నమాట. ఈ అతుకులు జాయిన్ చేసి దానికి మనము కాస్ట్ అయితే కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. సో వర్క్ మనకు ఎక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళకు ముందే చెప్పాలన్నమాట. షేప్ బెల్ట్ కూడా నేనైతే కటింగ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ అతుకులు, shape belts, front back part, hands మొత్తం కంప్లీట్ అయిపోయాక మీకు చూపిస్తున్నాను. అలాగే బ్లౌజ్ పీస్ చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజ్ పీస్ పైన ఈ లైనింగ్ పీస్ పెట్టేసి కట్ చేసుకోవడమే. ఈ బ్లౌజ్ పీస్లో కూడా చాలా కష్టమైందనమాట. షేప్ బెల్ట్లో చాలా అతుకులు పడే పడ్డాయి. అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేయాలి. కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే చాలా అడ్జస్ట్ చేసుకోవాలి. Thanks for watching. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి.